అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడితో పాటు మరో 6000 రూపాయలు అయితే విద్యార్థులు తల్లుల ఖాతాలు అయితే వేయబోతున్నారండి. ఎందుకు మరో 6000 రూపాయలు వేయబోతున్నారు, ఆ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకుంటే మీరు యూట్యూబ్ టైం లైన్లో నా వీడియో కనబడుతుంది. వెంటనే మీరు చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని గవర్నమెంట్ పథకాలు మీరు పొందవచ్చు. ఓకే, చూడండి, సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్నే ప్రెస్ కాన్ఫరెన్స్లో ఈ యొక్క తల్లికి వందనం అమ్మఒడి ఏదైతే ఉందో దాని గురించి చెప్పడం, అలాగే దాంతోపాటు 6000 గురించి చెప్పడం జరిగింది. తల్లికి వందనానికి అసెంబ్లీలో పయ్యావుల కేశవ్ గారు బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టారు. సో అది మనకి డిసెంబర్లో వస్తుందా లేకపోతే జనవరిలో వస్తుందా అనేది చాలామందికి క్వశ్చన్ మార్కు. అయితే చాలామంది జనవరిలోనే వస్తుంది అంటున్నారు. జనవరిలో 1వ తేదీ నుంచి 15వ తేదీలో కల్లా ఈ తల్లికి వందనం అమ్మఒడి పడి డిసెంబర్లో మనకి ఉచిత బస్సు ప్రయాణం వస్తుంది. సో రెండు పథకాలు మాత్రం కంపల్సరీ. పయ్యావుల కేశవ్ గారు, కొల్లు రవీంద్ర గారు కూడా చెప్పడం జరిగింది, మనకి ఈ సంవత్సరంలోనే ఉచిత బస్సు ఉంటుంది అన్నారు. అంటే డిసెంబర్లో అది కన్ఫర్మ్, ఇంకొక నెల ఉంది కాబట్టి. ఇంకా జనవరికి వచ్చేటప్పటికి ఏవైతే ఆడబిడ్డ నిధి కానీ లేదా తల్లికి వందనం అంటే అమ్మఒడి కానీ 15,000 కానీ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అది కూడా 75% హాజరు, ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, ప్రభుత్వ కళాశాలలో అలాగే ప్రైవేటు కళాశాలలు కూడా ఇస్తారు. 1వ తరగతి నుంచి మనకి 12 ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ 6000 సంగతి ఏంటనంటే, ఎవరైతే ప్రైవేట్ స్కూల్ కాకుండా గవర్నమెంట్ స్కూల్లో దూర ప్రాంతాల నుంచి అంటే చాలా ఊర్ల నుంచి బస్సు ప్రయాణం చేసుకుని ఆటో ప్రయాణం చేసుకుని ఎవరైతే వచ్చి చదువుకుంటున్న విద్యార్థులు ఉంటారో వాళ్ళు ఇంటర్మీడియట్ వరకు కూడా వారికి 6000 రూపాయలు బస్సు ఎలవెన్స్ అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. దానికి ఆల్రెడీ ఇప్పుడు డబ్బులు విడుదలైతే చేసేసింది. ఎవరైనా విద్యార్థులు వారు బస్ పాస్ కానీ లేదా వారు ఏదైనా టికెట్స్ తీసుకుని ఎంత దూరం నుంచి వస్తున్నారో వారి అడ్రస్ సంబంధించి ఆధార్ కార్డు కానీ ప్రిన్సిపాల్స్ కానీ మీరు ఇచ్చినట్లయితే ఆ డబ్బులు ఖాతాలో వేయడం జరుగుతుంది. ఇంతకుముందు బస్ పాసులు తక్కువ రేటుకి ఇచ్చేవారు, ఇప్పుడు బస్ పాసులు ఇవ్వట్లేదు కనుక ఈ 6000 రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి విద్యార్థులు తల్లిదండ్రుల ఖాతాలో వేసి బస్సు ఎలవెన్స్, బస్సు ప్రయాణ నిమిత్తం ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. అమ్మఒడి గురించి మరలా అప్డేట్ వస్తుంది. సో ఏమేమి మనకి ఎల్లుండు క్యాబినెట్ మీటింగ్ ఉంది, ఏ ఏ పథకాలకు ఆమోదం తెలుపుతున్నారు, ఎంత బడ్జెట్ అని చెప్తాను. వీడియోని మాత్రం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Okay, thank you.